Welcome back my YouTube channel Yagna Educational Zone. AP ఉద్యోగ పెన్షనర్లకు గుడ్ న్యూస్. కీలక జీవో విడుదల, 24 లక్షల మందికి లబ్ధి. పూర్తి వివరాల గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్తే, ఏపీ ఉద్యోగులు పెన్షనర్లకు సర్కారు గుడ్ న్యూస్, సీఎం హామీ అమల్లోకి. ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులు, పింఛన్దారులు, వారి కుటుంబ సభ్యులకు కూటమి సర్కార్ శుభవార్త చెప్పింది. కొన్నేళ్లుగా ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరోగ్య పథకం ప్రయోజనాలు తమకు అందటం లేదని గగ్గోలు పెడుతున్న వీరికి ప్రయోజనం కలిగే విధంగా కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు వైద్య ఆరోగ్య శాఖ జీవో కూడా జారీ చేసింది. దీంతో 24 లక్షల మంది ఉద్యోగులకు, పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు ప్రయోజనం కలిగే అవకాశం ఉంది. ఏపీలో ఉద్యోగులు, పెన్షనర్లు, వారి కుటుంబాల ఆరోగ్య పరిరక్షణ కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న Employees Health Card Scheme EHS నిర్వహణలో ఎదురవుతున్న సమస్యలు, లోపాలను గుర్తించి తగు పరిష్కార మార్గాలను సూచించడానికి ఏడుగురు సభ్యులతో కూడిన కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. గత నెలలో ఉద్యోగ సంఘాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఈ కమిటీని ఏర్పాటు చేశారు. ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ EHS కు అమలుకు సంబంధించి కొన్ని సమస్యల్ని ఉద్యోగ సంఘాల నాయకులు గత నెలలో మంత్రుల కమిటీ, ముఖ్యమంత్రితో జరిగిన సమావేశాల్లో ప్రస్తావించారు. వారు లేవనెత్తిన అంశాల పరిష్కారం దిశగా ఒక కమిటీని ఏర్పాటు చేస్తామని గత నెల 18న ముఖ్యమంత్రి ప్రకటించారు. తదనుగుణంగా మంత్రి సత్యకుమార్ యాదవ్ ఈరోజు కమిటీ కూర్పుపై నిర్ణయం తీసుకున్నారు. సిఎస్ విజయానంద నేతృత్వం వహించే ఈ కమిటీలో GAD విభాగం ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి లేదా ముఖ్య కార్యదర్శి, వ్యయ విభాగం కార్యదర్శి, వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శి, డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ ముఖ్య కార్యనిర్వహణాధికారి, అదేవిధంగా ఉద్యోగ సంఘాలకు చెందిన ఇద్దరు ప్రతినిధులు ఉంటారు. ఈ కమిటీ 8 వారాల్లో ఈహెచ్ఎస్కు పటిష్టమైనటువంటి అమలు చేయడానికి కావలసినటువంటి విధి విధానాలని నివేదికను సమర్పించాల్సి ఉంటుంది.